సార్ మీ మీ ప్రభుత్వ హయాంలో ఫోన్ ట్యాపింగ్ జరిగింది ఆ ఫోన్ ట్యాపింగ్లో పర్సనల్ విషయాలను కూడా తీసుకొచ్చారని చెప్పి షర్మిల గారు కామెంట్స్ చేస్తున్నారు సార్ ఫోన్ ట్యాపింగ్ అనేది ఎవరు చేశారు స్వామి మీ ప్రభుత్వ హయాంలో మా ప్రభుత్వ హయాంలో నేను ఫోన్ ట్యాపింగ్ చేసినాను అంటున్నా మీ ప్రభుత్వ హయాంలో జరిగింది మా ప్రభుత్వ హయాంలో నేను చేసిన పక్క రాష్ట్రంలో జరిగింది సార్ దాన్ని ఇక్కడ కూడా ఇంటర్లింక్ చేసి నువ్వు చెప్పే దాంట్లో క్లారిటీ నాకు అర్థం కాదు సరే నా నేను ట్యాపింగ్ అంటున్నావా లేకపోతే పక్క రాష్ట్రంలో వేరే వాళ్ళు ట్యాపింగ్ చేసిన పక్క రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించినటువంటి వ్యవహారం జరిగింది అందులో తనకు సంబంధించి తన వ్యక్తిగత అంశాలకు సంబంధించినటువంటి వివరాలను కూడా తీసుకున్నారు ఎవరు చేసిన ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో కేసీఆర్ ప్రభుత్వం ఎవరిని ఫోన్ ట్యాప్ చేసింది చర్మిలే గారు కేసీఆర్ ప్రభుత్వం షరీవ్లమ్మను ఫోన్ ట్యాప్ చేసిందా అంటే బహుశా షరీనమ్మ అప్పుడు రాష్ట్రంలో అప్పట్లో క్రియాశీలకంగా పార్టీ పెట్టిన నేపథ్యంలో చేసినాడేమో నాకేం తెలుసు చేసినాడో లేదో నాకేం తెలుస్తుంది అయినా దీనికి దానికి నాకేం సంబంధం